ఎస్, నిరుద్యోగులకు అండగా నిలవడమే నేరమైంది, ప్రజాగళం వినిపించడమే దోషమైంది. నిరుద్యోగులకు అండగా ఉంటున్న జీ తెలుగు న్యూస్ రిపోర్టర్ పై పోలీసులు జులుం ప్రదర్శించారు. తాను జీ తెలుగు న్యూస్ రిపోర్టర్ అని పోలీసులు పోలీసులకు చెప్తున్నా కూడా వినిపించుకోకుండా గల్లా పట్టుకుని మరీ తీసుకెళ్తున్నారు. మనం విజువల్స్ లో క్లియర్ గా చూస్తున్నాం. సో ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి క్రైమ్ బ్యూరో చీఫ్ రవితేజ్ ఉన్నారు. అక్కడ ఓయూ దగ్గర అసలు ఏం జరిగింది, శ్రీచరణ్ తో మాట్లాడారు లేదా అన్ని ఆయనతోనే మాట్లాడదాం. రవితేజ, అసలు ఏం జరిగింది? ఇప్పుడు మీరు మాట్లాడించారు ఈస్ట్ జోన్ DCP Giridhar తో కూడా, ఆయనేమో మేము అందరినీ అలో చేస్తున్నామని చెప్తున్నారు. క్లియర్ గా మనం విజువల్స్ లో చూస్తున్నాం శ్రీచరణ్ అలా లాక్కుని వెళ్ళడం. సో ఏంటి చెప్పండి.
రైట్, ఉదయం జరిగిన ఘటన పైన ఈస్ట్ జోన్ DCP Giridhar వివరణ తీసుకుందాం. అక్కడ అనుకోకుండా జరిగింది, అతను రిపోర్టర్ అనే ఒక విషయం తమకు తెలియదు. విద్యార్థులందరూ కూడా ఉద్యమం చేస్తూ ఉంటుంటే ఇతను కూడా ఒక యువ నాయకుడేమో అనుకొని వెళ్ళి అతన్ని కూడా అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశాము. అప్పటికి అతను ఓ మీడియా ప్రతినిధి అని, అక్కడ కెమెరామెన్ ఉన్నాడు అనే ఒక విషయం తెలియదు అని చెప్తా ఉన్నారు. ఈస్ట్ జోన్ డీసీపీ చాలా క్లియర్ గా తమ పోలీసుల ప్రతిష్టని కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా పోలీసు ఉన్నతాధికారులు మేము సరెక్ట్గానే వ్యవహరించాము, ఎక్కడ కూడా తప్పులు చేయలేదు అంటూ కూడా తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. స్థానిక ఏసీపీ ఉన్నారు. సార్, ఈ ఘటన ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వమే దగ్గరుండి మీడియాను కొట్టిస్తున్నారు అంటున్నారు.
మీరే చర్చ మీరే చర్చ మీరే చర్చనీయాంశం చేస్తారు భయ్. ఆయన ఐడి కార్డ్ వేసుకోవాలి.
మీరు కొట్టిరు కదా సార్, కొట్టిరు కదా సార్, లాక్కెళ్ళింది కదా సార్, సరిపోతుంది కదా సార్.
లే, ఎవరు కొట్టలేదు, కావాలంటే చూపెట్టండి. కొట్టలేదు, కొట్టలేదు అంటున్నా నేను చెప్తున్నా, నేను నేను మాట్లాడుతున్నా.
అదే డ్యూటీలో ఉన్న మేము అదే డ్యూటీలో ఉన్న మిమ్మల్ని మేమేం చేయేస్తే మీరు ఏం చేస్తారు సార్ దాంట్లో?
లేలే, కొట్టలేదు, ఐడి కార్డ్ ఆయన వేసుకోలేదు. యూట్యూబ్ ఛానల్ ఆయన ఈయన ఇద్దరు కలిసి బలవంతంగా కొంతమందిని ఇక్కడ ఎవరు పబ్లిక్ లేకపోతే వాళ్ళే పిలిపించుకొని ఆడ ఆర్ట్స్ మన లైబ్రరీ నుంచి లోపల నుంచి బయటికి తీసుకొని వచ్చి మీరు బయట ఇవ్వండి, మేము ఎంతసేపు ఇవ్వాలి, మీరు ఏదైనా మాట్లాడండి అని బయట లీడర్లందరినీ పిలిపించేసేసి వాళ్ళే కావాలని provocate media. Nothing but three days నుంచి నేను చూస్తున్నా, ఓన్లీ మీడియా నడుపుతున్న ధర్నా ఇది. మీడియా నడుపుతున్న ధర్నా కోటిట్. మూడు రోజుల నుంచి నేను చూస్తున్నా ఇక్కడ మీడియా కూర్చోవడము, బయట వాళ్ళందరినీ పిలిపించడము, ఇక్కడ మాట్లాడించడము, మళ్ళీ పంపించడం, మాట్లాడించడం, పంపించడం, వాళ్ళందరూ ఇక్కడ వచ్చేసేసి ధర్నా చేయడం, మళ్ళీ అది చేయడం. సో వాళ్ళ గురించే చేస్తున్నారు. అట్లాగే ఆడ కూడా అట్లనే జరిగింది. మహిపాల్లో ఇంకా సంథింగ్ ఎవరు YouTubers something, they are not channel, official channel కాదు, వాళ్ళంతా తీసుకొని వస్తుంటే వేరే వాళ్ళని తీసుకునే క్రమంలో వీళ్ళు అడ్డగిస్తుంటే వాళ్ళని కూడా తీసుకొని రావడం జరిగింది. జీ ఛానల్ ఎవరైతే శ్రీచరణ్ ఉన్నాడో ఆయన పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చిన తర్వాత ఆ లోపలైనా నేను జీ ఛానల్ సార్ నేను ఇది అని చెప్తే పంపించేసినాం. జస్ట్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఎవరు కొట్టలేదు. ఆయనకు ఇది ఐడి కార్డ్ లేకపోవడం వల్ల ఆయన జీ ఛానల్ అని తెలియలేదు.
కెమెరామ్యాన్ కూడా లాక్కెళ్ళారు కదా సార్, కెమెరామ్యాన్ కూడా కెమెరామ్యాన్ ఎత్తుకోలేదా?
మీరు చూడండి భయ్, మీరు జీ ఛానల్ అని తెలియదు.
మిమ్మల్ని కూడా వెహికల్ ఎక్కించారు కదా సార్.
వెరిఫై, ఆయన ఇక్కడ ఉన్నాడు, ఆయన ఇక్కడ ఉన్నాడు, మీరు ఇక్కడే ఉన్నారు కదా, సో వెరిఫై చేస్తాం.
కుట్ర కుట్రపూరితంగా మీడియా మీద పోలీసులు దాడి చేస్తారు. తీసుకెళ్ళారు సార్ ఆయన కూడా.
వీడియో మీరు వీడియో నో నో మీరు అంటే కాదు, నో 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 కాదు, కరెక్ట్ కరెక్ట్ కాదు బాస్.
కుట్రపూరితంగా మీరు దాడులు చేస్తున్నారు సార్. ఒకటి సిఐ ఒక హుకుం జారీ చేసిండు, మీడియా ఎట్లా వార్తలు వేస్తారు ఓయూలో అని
ఎంత మంచి పొద్దుటి నుంచి మీడియా వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, వీళ్ళందరిని ఒక్కరిని అడిగి వీళ్ళని వెళ్ళిపోమని చెప్పినామా? వీళ్ళు ఇక్కడే ఉన్నారు భయ్, అడగండి ఎవరికైనా అడగండి, అడగండి, మీరు అడగండి భయ్, ఇక్కడ వీడియో ఉన్నారు, మీడియా ఉన్నారు, ఒక్కరినైనా వెళ్ళిపోమని అన్నమా?
అనలేదా? సిఐ హుకుం జారీ చేసి
మేము ఎంత కోఆపరేటివ్గా ఉన్నామో అడగండి, మీడియా మిత్రులను అడగండి. మీరు వాళ్ళు అక్కడ కూడా వెళ్ళిపోమని చెప్పలేదు. ఒక యూట్యూబర్ మొన్నటి నుంచి మొన్న నైట్ లీడర్ ధర్నా చేయించింది ఆయన్నే, వాళ్ళు ఎంబడి వచ్చిండు ఆడికెళ్ళి వాళ్ళందరినీ పిలిపించిండు, ఈయనే కూర్చుని పెట్టిండు. ఆయన కంప్లీట్ ఆయనే మానిటర్ చేస్తుండు. Is the Mahipal YouTuber monitor చేస్తుండు, మాకు తెలుసు అది, మేమేం అంటలేమే అక్కడ కూడా.
సార్ యూట్యూబర్ కి శాటిలైట్ కి డిఫరెన్స్ ఉంటుంది సార్.
అందుకే కదా ఛానల్ అన్ని తెలిసిన తర్వాత మళ్ళీ ఆఫీస్కు వెళ్ళే లోపల ఆయన ఛానల్ అని తెలిసిన తర్వాత పంపించేసినాం, పంపించేసినాం.
పంపించారంటున్నారు సార్.
లేదు
జరిగింది ఇక్కడ నుంచి రాజేందర్ గారు గల్లబట్టి తీసుకెళ్లి బండి ఎక్కించి సార్ కొంత దూరం పోయిన తర్వాత దింపిన తర్వాత ఆయన thanks చెప్పాడు, సిఐకి thanks చెప్పాడు.
లేదు లేదు బాస్, ఆయన ఛానల్ లేదు, లేదు లేదు ఐడి కార్డ్ లేదు కాబట్టి
సార్ thanks నేనేందో కూడా చూపిస్తానని చెప్పాడు. నువ్వు మళ్ళీ నన్ను అంటావు అని చెప్పి ఎక్కించుకొని పోయిండు.
లేదు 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 అట్లా జరగలేదు.
జరిగింది సార్, అడగండి, వెనుకున్నాడు కదా, మీరు వెనుకనే ఉన్నారు సార్.
వినండి వినండి, నేనే బ్రదర్, నేను మెల్లగా మాట్లాడండి. నేను ఏమంటానంటే ఆయన ఐడి కార్డు లేకపోవడం వల్ల ఆయన అందరితో పాటు ఎక్కించుకోవడం జరిగింది. ఆయన వెళ్ళేటప్పుడు ఐడి కార్డు, ఆయన నేను జీ ఛానల్ సార్ అంటే అఫీషియల్ ఛానల్ కాబట్టి ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ పోయే లోపల with in two minutes, one kilometre కూడా లేదు, పంపించేసేసిండు అంతే. ఇంతకంటే ఎక్కువ జరగలేదు. మీరే దాన్ని ఎక్కువ చేస్తారు.
మీ ఇన్స్పెక్టర్ తప్పు చేయలేడా సార్?
ఒకవేళ లేదు లేదు వీడియో వీడియో ఒకవేళ చూసి అట్లాంటిది ఏమన్నా జరిగి ఉంటే మేము విచారణ పై అధికారులను చేస్తాం, పై అధికారులకు చెప్తాం, దాని మీద చర్య తీసుకుంటారు.
సార్ మీ ఇన్స్పెక్టర్ తప్పు చేయలేడు.
ఓకేనా?
ఎంక్వైరీ చేస్తారా సార్?
అరే మీ వీడియో చూసిన తర్వాత మీరు చెప్తున్నారు కదా, చేస్తాను నేను, చూస్తాను చూస్తాం బాస్.
ఆల్రెడీ డీసీపీ గారు వీడియో ఇచ్చాము, సిపి గారు కూడా పంపాము. గల్లబట్టికి లాగెళ్తున్నారు సార్ మీడియా మీద ఒక స్వేచ్ఛ లేకుండా.
అరే ఐడి కార్డ్ లేదు, ఐడి కార్డ్ లేదు, ప్లీజ్ ఐడి కార్డ్ లేదు.
రైట్, పోలీసులు అయితే తప్పించుకుంటున్నారు, దేని కూడా వివరణ కూడా. మాట్లాడండి సార్, మాట్లాడండి.
అనద్దు అనద్దు సార్ నువ్వు ఎందుకు నేను వేరే పని మీద పోతున్నావు, నువ్వు నేను పారిపోతున్నట్టు నేను పారిపోతున్నట్టు పెడతావేంది భయ్?
మరి ఎందుకు మీ సెక్యూరిటీ అలర్ట్ కాగానే వెళ్ళిపోతున్నారు? చెప్పండి సార్. సార్ ఈ ఈ ఇష్యూ మీద చెప్పండి సార్. సార్ ఈ ఇష్యూ మీద మీరు క్లారిటీ ఇవ్వండి.
ఇచ్చిన అయిపోయింది ఆల్రెడీ, ఇచ్చిన అంత పెద్ద మాట ఉన్నది, నువ్వు ఆల్రెడీ ఇచ్చిన, నేను క్లారిటీ ఇచ్చిన.
అతనే రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేస్తారా? సస్పెండ్ చేస్తారా సార్?
విచారణ ఏం మాట్లాడుతున్నారు భయ్?
సస్పెండ్ చేస్తారా?
విచారణ చేస్తాము, వీడియో చేస్తాము, ఆగు భయ్, నువ్వు ఆగు.
మేము డ్యూటీలో ఉన్న వాళ్ళము, మిమ్మల్ని పట్టుకుంటేనే త్రీ ఫిఫ్టీ త్రీ అంటారు సార్. మిమ్మల్ని ఇట్లా ముట్టుకుంటే త్రీ ఫిఫ్టీ త్రీ అంటారు.
విచారణ విచారణ చేస్తాం.
మా గల్లా పట్టుకొని లాక్కుపోయి కొట్టి తొక్కి గన్ను పెట్టి ఫోన్ గుంజుకొని వీడియో
నువ్వు ఐడి కార్డు లేదు భయ్ అంటున్నా నేను, మళ్ళీ కూడా నువ్వు అంత మాట్లాడితే ఎట్లా? Okay bye, please, thank you.
Right. ఎందుకు ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పనిపాట లేదా ఇప్పుడు? ఏంది మరి?
పనిపాట లేదు సార్. అవును సార్, అందుకే కవర్ చేయడానికి వచ్చాము.
ఉండు ఉండు ఉండు, పనిపాట లేనట్టుంది మరి నీకు పనిపాట లేనట్టు ఉంది.
పనిపాట లేదని వచ్చాము. అంటే మీరు ఇట్లనే మాట్లాడతారా ఎవరితోటైనా?
అరే
నేను ఏం అడుగుతున్నాను, ఆ ఘటన ఎందుకు జరిగిందని అడుగుతున్నాను.
నీకు పనిపాట లేనట్టుంది
ఆ పనిపాట లేదంటే ఆ పనిపాట లేదని ఎవరికి పని ఎవరికి లేదు సార్ పనిపాట.
మరి ఎందుకు?
నేను అడుగుతా, ఆగండి ఆగండి సార్, పనిపాట ఎవరికి లేదు. నేను ఏం అడుగుతున్నాను, వివరణ ఇవ్వండి అని అడుగుతున్నాను.
ఏంది వివరణ ఇచ్చారు కదా, మా మా ఆఫీసర్ ఇచ్చారు, ఇంకేమి ఇస్తారు వివరణ?
మీరు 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 వివరణ ఇవ్వండి. ఎందుకు అలా బిహేవ్ చేశారు?
అది కాదు. అరే.
ఎందుకు అట్లా గల్ల పట్టుకొని ఎందుకు తీసుకెళ్తున్నారు? ఆ గల్ల బట్టి ఎందుకు తీసుకెళ్లాల్సి వస్తుంది?
మీరు అట్లా చేస్తే ఎట్లా?
నేను ఏం అడుగుతున్నాను సార్, ఎందుకు వివర
మీరు ఫాలో కాదు. మేమేదో మేమేదో మళ్ళీ ఎందుకు పెడుతున్నా భయ్, అయిపోయింది కదా,
చెప్పండి చెప్పండి సార్, ఆన్ రికార్డ్ చెప్పండి, ఆన్ రికార్డ్ చెప్పండి.
చెప్పేసినా అయిపోయింది. నువ్వు మేమేదో పారిపోతున్నట్టుగా నువ్వు కెమెరా తీసుకొని వస్తే ఎట్లా? ప్లీజ్ అర్థం చేసుకోరు, మేము పారిపోతున్నామా? నువ్వు మాయబడి ఎందుకు వస్తున్నారు? అయిపోయింది కదా, ఇచ్చినా క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
సరే, ఎలా ఎలాంటి ఎంక్వైరీ ఉంటుంది?
ఎట్లాంటి ఎంక్వైరీ ఉంటుంది సార్?
మేము ఏమంటారు, ఇగో బ్రదర్, మేము మీడియా అంటే చాలా గౌరవం ఉంది. మీరు ఎంక్వైరీ ఒకవేళ నిజంగా వీడియో ఫుటేజ్ చూసి ఎంక్వైరీ చేసి దాని మీద పై అధికారులు ఏం తీసుకున్నా కానీ చర్య తీసుకున్నా మేము మీకు చెప్తామన్నా. మళ్ళీ ప్రతి ఒక్కరికి నువ్వు ఇట్లా ఏమంటున్నావు ఏమంటున్నావు అని పారిపోతున్న ముంగట పెట్టినట్టు పెడితే ఎట్లా? ప్లీజ్ అర్థం చేసుకోండి, please close it.
Right right A C P, D C P, C I ఇప్పటికి కూడా అదే రీతిలో వ్యవహరిస్తా ఉన్నాడు.
Okay.
సిఐ మీడియాకు మీకు పనిపాట లేదా? మేము ఉద్యమకారులము, మేము సిఐ ఉద్యమ నాయకులము, చాలా కష్టపడి కింది స్థాయి నుంచి వచ్చాము, ఇంత పెద్ద పోస్టింగ్లో ఉన్నాము, మేము మీడియాకు పనిపాట లేదా అంటూ కూడా నేరుగా జీ తెలుగు లైవ్లోనే ఇలా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. అంటే విద్యార్థుల్ని ఏ స్థాయిలో విద్యార్థుల్ని లాక్కెళ్తున్నాడు, బలవంతంగా ఎలా బెదిరిస్తున్నాడు, ఎలా వారిపై అక్రమ కేసులు పెడతా ఉన్నారు, ఎలాంటి హుకుం జారీ చేస్తా ఉన్నారు. ఓయూల్లో ఏళ్ల తరబడి చరిత్ర ఉన్నటువంటి ఓయూల్లో తెలంగాణ ఉద్యమ దశ టైంలో ఉద్యమ విద్యార్థులని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఉద్యమం స్టార్ట్ అయినటువంటి ప్రాంగణంలో కూడా సిఐ ఇంకా కొన్ని ఆంక్షలు ఏర్పాటు చేసి ఇక్కడ హుకుంలు జారీ చేసి మీడియా కూడా వార్తలు ప్రసారం చేయాలంటే నేను చెప్తేనే ఆ వార్తలు ప్రసారం కావాలంట. అది మనమన్న ఆట కాదు, ఆయన్నే మీ మీడియాకు పనిపాట లేదా, మీ మీడియా పనిపాట లేదా అంటూ నేరుగా సుపీరియర్ ఆఫీసర్ తన పక్కకున్నటువంటి ఏసీబీ అధికారి సమక్షంలోనే మీ మీడియాకు పనిపాట లేదా అంటూ కూడా లైవ్ రికార్డ్గా లక్షలాది మంది ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం, ఓయూ విద్యార్థులు, వారి అండర్లో పనిచేస్తున్నటువంటి పోలీసుల సమక్షంలోనే ఒక సిఐ రాజేందర్ మీడియాకు పనిపాట లేదా అని ఒక హుకుం జారీ చేస్తా ఉన్నాడు.
రవితేజ రవితేజ కేవలం
ఎంత దౌర్జన్యంగా వ్యవహరిస్తా ఉన్నారు ఇక్కడ పోలీసులు అనేది కూడా కళ్ళకు కట్టినట్టుగా క్లియర్ గా అర్థమవుతుంది.